రాజ్యాంగాన్ని మార్చడమంటే రిజర్వేషన్లు ఎత్తివేయడమే అన్నారు రాహుల్ గాంధీ కేంద్రంలో అధికారంలోకి వస్తే తెలంగాణలో ఇచ్చిన హామీల్ని దేశమంతా అమలు చేస్తామన్నారు రాహుల్ దేశంలో రాజ్యాంగాన్ని మార్చే కుట్ర జరుగుతోందని ఆరోపించారు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ తెలంగాణలో నిర్మల అలంపూర్ లో ఎన్నికల ప్రచారం నిర్వహించిన రాహుల్ గాంధీ బీజేపీపై మండిపడ్డారు బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని మారుస్తుందని రాజ్యాంగాన్ని మార్చడమంటే రుణాలని మాఫీ చేశారని ఆయన తెలంగాణలో ఇచ్చిన అన్ని హామీలని అమలు చేశామన్న రాహుల్ కేంద్రంలో తమ అధికారంలోకి వస్తే తెలంగాణలో ఇచ్చిన హామీలను దేశమంతా అమలు చేస్తామని కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి మహిళా అకౌంట్ లో ఏడాదికి లక్ష రూపాయలు వేస్తామన్నారు గరీబ్ జనరల్ మోదీ నిరుద్యోగుల్ని పట్టించుకోలేదని విమర్శించిన రాహుల్ తాము అధికారంలోకి వస్తే నిరుద్యోగులకు ఉద్యోగాన్ని హక్కుగా మారుస్తామన్నారు కేంద్రంలో ముప్పై లక్షల ఖాళీని వెంటనే భర్తీ చేస్తామని హామీ ఇచ్చారు తెలంగాణలో పోడు భూముల సమస్యను త్వరలోనే తీరుస్తామన్నారు రాహుల్ గాంధీ బిఆర్ఎస్ సర్కార్ ఆదివాసుల్ని పట్టించుకోలేదని కాంగ్రెస్ అధికారంలోకి రాగానే దేశ వ్యాప్తంగా కులగణ చేసి తీరుతామన్నారు రాహుల్